లౌడ్ కథ చెప్పడంతో పాటు ఒక అందంగా విజువల్ ఎందుకు చెప్పకూడదు? ఇప్పుడు బాలకృష్ణ గారితో ఎలా ఉంటుందంటే, ఓ డైరెక్టర్ ఏం చెప్పినా దానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు ఆయన. సో అలాంటి హీరో దొరికినప్పుడు సెటిల్డ్గా అందంగా ఒక వరల్డ్ క్రియేట్ చేద్దామని ఒక ప్రయత్నం చేసాం, అది అచీవ్ చేసాం. ఇవాళ రోజున మేము ఎంత ధైర్యంగా ఉన్నామంటే ఒక బ్యూటిఫుల్ కథతో పాటు ఒక ఫ్యాంటాస్టిక్ విజువల్గా పక్క రాష్ట్రం వాడు కూడా I mean inspire అయ్యే విధంగా మేము సినిమా తీసామని మేము బలంగా నమ్ముతున్నాం. మీ అందరికీ అది జాన్ ట్వెల్త్న రీచ్ అవుతుంది.
బాబీ గారు, మీరు చెప్పినట్టు విజువల్స్ ఇంపార్టెన్స్ అనేది పెరిగింది.
ఆయన
అసెంబ్లీలో సీఎం గారు బెనిఫిట్ షోలు ఉండవు, టికెట్
అడిగారు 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 మీరు ఫోన్ చూసుకుంటున్నప్పుడు అడిగారు, మీరు ఫోన్ చూసుకుంటున్నప్పుడు అడిగారు.
మళ్ళీ మళ్ళీ చెప్పండి.
బాబీ గారు, లైక్ మీరు చెప్పినట్టు విజువల్స్ ఇంపార్టెన్స్ అనేది ఇప్పుడు పెరిగిపోయింది. ఇప్పుడు యాక్షన్ ఎపిసోడ్స్ అనేది థియేటర్లో సెలబ్రేషన్ అయిపోతుంది ఫ్యాన్స్కి. మనం ప్రీవియస్ ఫిల్మ్స్ చూస్తే మీ సినిమాలో ఇంతకుముందు యాక్షన్ ఎపిసోడ్స్ చాలా అంటే హెవీగా ఉండేవి. అప్పటితో పోలిస్తే ఇప్పుడు ఇంకొంచెం పెరిగింది స్పాన్ అని చెప్పారు. మీరు తీసుకున్న జాగ్రత్తలు అంటే who is the fight masters?
Venkat master అని సోలో ఒక మాస్టర్తోనే వెళ్ళాం. సో మీరు అన్నట్టు నా ప్రీవియస్ సినిమాలో యాక్షన్కి ఎంత పేరు వచ్చిందో, ఈ సినిమాలో మొన్న నాని గారు ఎక్కడో ఫంక్షన్లో చెప్పినట్టు పోతారు, మొత్తం పోతారు అన్నట్టు ఉంటుంది. థియే తమన్ బాలష్లో చెప్పాలంటే థియేటర్లో స్పీకర్లు బ్లాస్ట్ అవుతాయి, ఆ విధంగా ఉంటుంది. నెవర్ ఎవర్ అలా ఉంటుంది.
నార్మల్ నార్మల్గా ఇప్పుడు చిరంజీవి గారితో సినిమా చేయడం ఒక ఈక్విలిబ్రియం ఉంటుంది ఆయన కథలు కానీ పర్ఫార్మెన్సెస్. బట్ బాలకృష్ణ గారి దగ్గరికి వచ్చేసరికి ఒక ఫోర్స్డ్ ఇంటెన్సిటీకి బాలయ్య గారి ఫ్యాన్స్ బాగా అలవాటు పడ్డారు. డైలాగ్ ఎమోషన్ కానీ ఆ పంచెస్ కానీ అవన్నీ కూడా.
అవును,
మీరేమో చెప్పేది చాలా బ్యూటిఫుల్గా కదా అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు.
వాటన్నిటితో పాటు అన్న మీరు అండర్లైన్ చేసుకోవాలి, బాలకృష్ణ గారిలో కావాల్సిన ఎమోషను, ఇంటెన్సిటీ, డైలాగ్స్ అన్నిటితో పాటు.
ఈ క్యారెక్టరైజేషన్ చేయడానికి ఇప్పుడు ఎన్ని సినిమాలు బాలకృష్ణ గారి కెరీర్లో వచ్చినా, బాలకృష్ణ గారి కెరీర్లో ఎన్ని సినిమాలు వచ్చినా ఒక సమరసింహారెడ్డి, ఒక నరసింహనాయుడు, అఖండ, లెజెండ్ ఇలాంటి సినిమాలన్నీ పట్ పట్మని గుర్తొచ్చేది. వాటిని క్రాస్ చేసిన రోజే డాకు మహారాజ్కి value by any stretch of logic. కథ పరంగానా, టేకింగ్ పరంగానా, ట్రీట్మెంట్, ఆ characterization, all that is your conception. మీరు దీంట్లో ఏ రేంజ్లో దీన్ని మీరు ఆడియన్స్, బాలయ్య గారి ఫ్యాన్స్ ఇది చెప్తే ఇది ఇలా పడుతుందని ఇందాక నేను చెప్తున్నారు అనుకోండి.
ఆ, మీరు చెప్పిన నాలుగు సినిమాల కంటే బెటర్ సినిమా
ఆయన ఆగిపోయాడు.
షూర్గా.
హ్యాట్స్ ఆఫ్ అండి మీ గట్స్, మీ గట్స్కి నిజంగా.
మీరు సినిమా నేను చూసుకున్నా కదా, గట్సే ఉంది నాకు తెలుసు కదా.
కాదు సార్, ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ ఒకటే
ఇంటర్వెల్లోనే మీరు ఫోన్ చేసి వంశీ అఖండ కంటే బాగుందనో లేకపోతే లెజెండ్ కంటే బాగుందనో మీరు నాకు చెప్తారు చూడండి. ఇంటర్వెల్లోనే ఫోన్ చేసి చెప్పేస్తారు, సినిమా ఏదాకా వెయిట్ చేయరు మీరు అసలు, అంత బాగుంది సినిమా.
బాబీ గారు, బాబీ గారు, ఆ వెపన్ వెపన్ డిజైన్ గురించి చెప్పండి. అది టూ ఇన్ వన్ ఉంది, గన్ ఉంది,
అదే
ఇలాంటి థాట్స్ ఎలా వస్తాయండి?
మరి డబ్బులు ఎందుకు ఇస్తారండి మాకు? వాటికే కదా వీళ్ళు డబ్బులు తీసుకునేది.
Sir, core emotion అనేది.
Bobby
ఇందాక నుంచి పాపం ఆ అమ్మాయి బాబీ గారు అంటుంది, మీరు ఓవర్ యాక్ట్ చేస్తున్నారు. అడగమ్మా.
సార్, బాలకృష్ణ గారిని బోయపాటి గారు ఎలివేషన్ ఇచ్చినట్టు ఇంకా నాకు ఎవరు అంత బాగా ఇవ్వరు. బట్ ఈ సినిమాలో చూస్తే హార్స్ రైడింగ్ అవన్నీ ఎక్కువగా ఉన్నట్టుంది. బాలకృష్ణ గారిని ఏమైనా ఇబ్బంది పెట్టారు ఎక్కువ యాక్షన్ సీక్వెన్సెస్?
అంటే మీరు అన్నట్టు జాన్ థర్టీన్త్న మీరు ఎలివేషన్స్ ఏ రకంగా ఉన్నాయో నా నెంబర్ తీసుకొని ఖచ్చితంగా నాకు ఒకసారి నువ్వు అప్రిషియేట్ చేస్తావని నమ్మకంగా ఉందమ్మా. తర్వాత బాలకృష్ణ గారిది ఎలా ఉంటుందంటే, ఆయన ఇబ్బంది పెడతాం అనేది నేనే కాదు ఏ డైరెక్టర్ చేయలేడు. ఎందుకంటే పొద్దున్న సెవెన్ ఓ క్లాక్ వచ్చి అర్ధరాత్రి మనం వెళ్ళమనే దాకా వెళ్ళరు ఆయన. గుర్రం ఎక్కమన్నా, కొండ ఎక్కమన్నా, రాళ్ల నుంచి దూకమన్నా చేస్తారు. డైరెక్టర్ చెప్తే కథ డిమాండ్ చేస్తే ఏమైనా చేస్తారు. ఎక్కడా కూడా మీకు యాక్షన్ సీక్వెన్స్ జరుగుతున్నప్పుడు ఏదైనా దెబ్బ తగిలినా సరే పక్క వ్యక్తికి కూడా తెలియని, మళ్ళీ టేక్ ముందు అలానే నిలబడతారు ఆయన. సో ఎప్పుడు మాకు ఆ ఫీల్, ఆయన బాధపడుతున్న సంగతి మా దాకా రీచ్ అవ్వదు. అంత హానెస్ట్గా, అంత అగ్రెసివ్గా టువర్డ్స్ వర్క్ ఉంటారు ఆయన.
మీకు స్కేరీ.